ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాలి. ఇది నుంచి ఇట్లా ఇది
కొంచెం సైడ్ రా, మీద సైడ్ నేను వీడియో తీసుకుంటా.
ఇట్లున్నదా ఇప్పుడు లొకేషన్? ఇది మంచిగా కొద్దిగా జరుగుతుంది, అందరు వస్తారు.
కొంచెం వెనక జరుగు, వెనక జరుగు.
ఇక్కడ ఉన్నాం మేడం. ఇక్కడ
ఆ దగ్గర నుంచి విజువల్ తీసుకో.
వాటర్ వస్తే ఇక్కడ వరకు వాటర్ వస్తుంది.
Yes sir.
దాన్ని ఎట్లా ట్యాకిల్ చేస్తారు? వాటర్ వస్తే ఇక్కడ వరకు వాటర్.
సార్, ఇందులో ఇది బండి మొత్తం మీద 7 ఎకరాలు సార్ ఇది. ఇందులో మేము వాటర్ లెవెల్ చూసుకున్నాం హెచ్ఎఫ్ఎల్ నుంచి.
సార్, టోటల్ 20 ఎకర్స్ ఉంది సార్. మనకు 7 ఎకర్స్ అనేది ఫుల్ ట్యాంక్ లెవెల్ మీద కూడా ఇంకొక 3 ఫీట్ వాటర్ ఉన్నా కూడా 7 ఎకర్స్ మనకు ఉండే.
సో ఇది నాన్ సబ్మర్జ్డ్ ఏరియా.
7 ఎకర్స్లో నీళ్ళు రావు.
నీళ్ళు రావు మేడం.
అంటే
ఇది నాన్ సబ్మర్జ్.
అది కాకుండా కూడా
ఇప్పుడు మనలో 23, 29, 20, 30 ఇప్పుడు ఎంత లెవెల్ వరకు చూసుకున్నారు?
ఇప్పుడు 34 ఉంది.
36, 34 కంటే.
4లో మొత్తం.
ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్నటువంటి మరి శివుడి విగ్రహ ప్రతిష్టాపన అంటే ఏర్పాటు కోసము ఇక్కడ మన టూరిజం డెవలప్మెంట్ తరపున 13 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేసుకొని మరి ఆ యొక్క నిర్మాణ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ములుగు అంటేనే టూరిజం, మరి టూరిజం అంటేనే ములుగు అనే విధంగా ఇక్కడ ములుగు జిల్లాలో చారిత్రాత్మకమైనటువంటి న్యాచురల్గా వచ్చేటువంటి అనేక అందాలు ఇక్కడ కొలువైనటువంటి ప్రాంతం. ముఖ్యంగా ములుగు మరి జిల్లాలోని మన ఇప్పుడు వెంకటాపురం మండలం పాలంపేట దగ్గర రామప్ప దగ్గర, రామప్ప టెంపుల్కు దగ్గరగా మరి మరొక ఒక చారిత్రాత్మకమైనటువంటి కట్టడం ఈ ఐలాండ్లో నిర్మించబోతున్నాం. ఈరోజు రామప్ప చెరువులో దాదాపుగా 20 ఎకరాలతోటి ఐలాండ్ ఉంది. హార్డ్ కోర్ ఏరియా, ఎంత వాటర్ వచ్చినా కూడా ముంపునకు గురి కాకుండా ఉండేటువంటి ప్రాంతం. 7 ఎకరాలలో మేము మరి టూరిజం డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్కు ప్రతిపాదనలు పంపడంతో వారు ఇచ్చినటువంటి ఒక 13 కోట్లతోటి ఈరోజు పనులను మొదలు పెడతా ఉన్నాం. ఇది మరి ఆధ్యాత్మికంగా యోగా కానీ, ఇతరత్ర పూజలు కానీ, అదేవిధంగా ఇక్కడ శివతాండవం కానీ, మరి శివుడి పూజలు కానీ చేసుకునే విధంగా మంచి డిజైన్ తయారు చేసి ఈరోజు 13 కోట్లతోటి ఈ ఐలాండ్లో, ఈ 7 ఎకరాల హార్డ్ కోర్ ఐలాండ్, టోటల్గా 20 ఎకరాల ఐలాండ్లో నిర్మిస్తున్నందుకు చాలా సంతోషం. మొత్తం కూడా మనం ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ రామప్ప టెంపుల్, హిస్టారికల్ టెంపుల్, 800 ఏళ్ళ చరిత్ర నాటి టెంపుల్. మరి ఆ టెంపుల్కి యునెస్కో అవార్డు రావడం జరిగింది. దాన్ని ఆనుకొని ఒక 60 కోట్లతోటి ప్రసాద్ స్కీమ్ కింద మరి ఒక ఆడిటోరియం నిర్మించుకున్నాం. తర్వాత గుళ్ళ పునరుద్ధరణ జరుగుతుంది. మరి టెంపుల్కి అనుబంధంగానే ఇక్కడ శివాలయం, శివుడికి సంబంధించినటువంటి ప్రతిరూపాన్ని ప్రతిష్ఠింప.